బెదిరింపులకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలి. బాధితురాలు శ్రీపతి రామ మునెమ్మ, కడప జిల్లా. నా స్థలాన్ని కబ్జా చేసి ఆ స్థలంలో ఉన్న ఇంటిని ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని బాధితురాలు శ్రీపతి రామ మునెమ్మ తెలిపారు. మంగళవారం వైఎస్ఆర్ మెమోరియల్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పులివెందులలోని అకుల గారి విజయ్ కుమార్ రెడ్డి తన అనుచరులతో వచ్చి స్థలాన్ని కబ్జా చేసి అక్కడ ఉన్న షెడ్డును కూల్చివేయడం చాలా బాధాకరమని, కార్మికులపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధను వ్యక్తపరిచారు. అక్కడ ఉన్న పదకొండు చెట్ల భూమిని కబ్జా చేయాలని చూస్తున్న కుమారుడికి ప్రాణహాని ఉందని బాధను వ్యక్తపరిచారు. ఈ విషయంపై జిల్లా అశ్విని కలవగా డీఎస్పీకే ఎండార్స్ చేశామని తెలిపారు. ఆయన కూడా చెప్పి ఈ విషయంపై పరిశీలన చేయమని తెలిపారు. నా ఫ్లాట్పై ఫోర్జరీ చేసి దొంగ రిజిస్టర్ చేయించుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ స్థలానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయని, తప్పుడు పత్రాలు చూపిస్తున్న వారిపై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆమె కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు మేము మీడియా వాళ్ళని అర్థించేది ఒకటే అన్న, దయచేసి మాకు న్యాయం జరిగేలా ఈ ప్రభుత్వానికి విన్నవించండి మా తరపున. గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ, మంత్రి లోకేష్ గారికి కానీ, మేము నా కుటుంబం తరపున నేను నా తల్లిదండ్రులు విన్నవించుకునేది ఒకటే, దయచేసి ఈ కబ్జా రాజకీయాల్ని, కబ్జా కోరల్ని కూకటి వేలతో సహా పెకలించండి. నా తల్లిదండ్రులు ఇప్పుడు కూడా బాధపడుతుంది, భయపడుతుంది ఏంటంటే, ఉన్నది ఒక్కడే కొడుకు, ఏమైనా జరుగుతుందేమో, వాడికి ప్రాణహాని ఏమైనా ఉందేమో అని భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతకైనా తెగించే మనుషులన్నా. ఈ ఒక్క విషయాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దయచేసి మాకు రక్షణ కల్పించి మా స్థలాన్ని మాకు ఇప్పించగలరని కోరుకుంటున్నాం నా.
ఎన్నిసార్లు చేస్తారు మొత్తానికి అతను కబ్జా?
మొత్తం పదకొండు సెంట్లన్నా.
ఇప్పుడు
మా ఫ్యామిలీ అంతా ఇక్కడికి రావడానికి కారణము, పులివెందుల్లో మేము కొన్న ల్యాండ్ కబ్జాకు గురయ్యి అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని మా సైట్లోకి మమ్మల్ని వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్న ఆక్రమణ గురించి మీకు మీడియా మిత్రులకి తెలియజేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని ఇక్కడ కూర్చున్నాము. మేము యాక్చువల్లీ రెండు వేల నాలుగో సంవత్సరము మల్యాల రాజేశ్వరి అనే ఆమె ద్వారా రెండు ఎకరాల అరవై ఏడు సెంట్లు భూమి పర్చేజ్ చేసినాం. దాన్ని రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ప్లాట్ల విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రెండు వేల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకున్న ల్యాండ్ని ఇప్పటి వరకు మా అనుభవపూర్వకంగా మేమే అనుభవించుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో గత ఆరు నెలల కిందట అక్కులగారి విజయ్ కుమార్ రెడ్డి అని టీడీపీ కడప జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైనారు. అక్కులగారి విజయ్ కుమార్ రెడ్డి ఆయన మేము ఎవరితో అయితే చేయించుకున్నామో రిజిస్ట్రేషను ఆమెను పట్టుకొని మాకు కూడా తెలియకుండా మళ్ళీ దాన్ని డబుల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఆ ల్యాండ్ని. మేము ఆ విషయం మాకు ఎలా తెలిసిందంటే, మేము పర్చేజ్ మేము పర్చేస్ అయిన ల్యాండ్ని వేరే ఎవరికైనా సేల్ చేద్దామని చెప్పేసి చూపించడానికి వెళ్తే, ఈ ల్యాండ్ నాది, నా ల్యాండ్లోకి రావడానికి మీకు ఏం హక్కు ఉంది అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తూ చంపుతాము, కాళ్ళు విరగొడతాము అని చెప్పేసి బెదిరిస్తున్నారు.
నేను మా తల్లిదండ్రులకి ఒక్కనే సంతానం. నా ఆరోగ్యానికి నాకు ఏమైనా ప్రాణహాని కలుగుతుందేమో అని చెప్పేసి నా తల్లిదండ్రులు ఇన్ని రోజులు భయపడుతున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే ఒక్క మీడియా మిత్రుల ద్వారానే జరుగుతుంది అని చెప్పేసి మీ సహాయం కోసం నేను ఇక్కడ కూర్చొని కుటుంబం అంతా మిమ్మల్ని వేడుకుంటున్నామన్నా. ఇవ్వండి, ఇది రెండు వేల ఎనిమిదిలో శ్రీ మల్యాల రాజేశ్వరి గారితో మా అమ్మగారు శ్రీపతి రామమునెమ్మ
చెయ్యి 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 చెయ్యి.
ఇటు చూపిన.
రిజిస్టర్ చేయించుకున్న డాక్యుమెంట్ అన్న. ఇదే వ్యక్తి మేము కొన్న ప్లాటు మున్సిపాలిటీ అప్రూవల్ ఉన్న లే లేఅవుట్ మైత్రి లేఅవుట్ అని చెప్పేసి Plot number ten వస్తుందన్న.
పదో number plot.
కానీ మాకు తెలియకుండా, మా ప్రమేయం లేకుండా మా ప్లాట్ని ప్లాట్ నెంబర్లు దిశలు తెలుపకుండా జాగా కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సర్వే నెంబర్ మిస్ అయింది అని చెప్పేసి మళ్ళీ సర్వేని మండల్ సర్వేయర్ సుబ్బన్న అని చెప్పేసి అతన్ని పట్టుకొని ఆ సర్వే నెంబర్ టాలీ అవ్వలేదని చెప్పేసి అప్రూవల్కి పోతే సర్వే నెంబర్లు టాలీ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ తప్పుడు సర్వే పదకొండు సెంట్లు వాళ్ళ భూమిగా ఉన్నట్లు సృష్టించుకొని మళ్ళీ సవరణ రిజిస్టర్ చేసుకున్నారు నా. ఈ డాక్యుమెంట్స్ మేము గ్యాదర్ చేసుకొని గత మే పన్నెండవ తేదీన కలెక్టరేట్కి వెళ్ళామన్నా. కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నాం. మా సైట్ని అక్రమంగా కబ్జా చేసి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని అర్జీ పెడితే ఎంత కలెక్టర్ గారికి పెట్టుకున్నా కానీ కింది స్థాయి అధికారుల దగ్గరికే వస్తుంది కదా నాకు పిటిషను. సో అక్కడున్న అధికారుల్ని సర్వేయర్లని మేనేజ్ చేసి మాకు పూర్వం నుంచి అధికారం ఉంది అకుల గారి విజయ్కి అని చెప్పేసి ఒక తప్పుడు రిపోర్టు తీసుకున్నారు నా. మెన్షన్ చేసి అప్రూవల్ లేఅవుట్ నెంబర్లో పదో నెంబర్ ప్లాటు అని చెప్పేసి అర్జీ పెట్టుకుంటే కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చారన్న పులివెందుల.
ఎక్కడ?
రెండు వేల ఇరవై ఐదులో చేసుకున్న అక్కుల గారి విజయ్కి పదకొండు సెంట్లు ల్యాండ్ వస్తే మరి రెండు వేల ఎనిమిదిలో మేము చేసుకున్నాం ఎనిమిది సెంట్లు ల్యాండ్ మాది, పక్కన మిగులు భూమి ఉందని డాక్యుమెంట్ మెన్షన్ చేసుకున్నాం. మరి మా ల్యాండ్ ఏమైనట్లనా?
అంటే మీ.
పైగా అక్కుల గారి విజయ్ ఆ సైట్లో అక్రమంగా కన్స్ట్రక్షన్ చేసి ఇల్లు అనుభవించుకుంటున్నాడు. నేను టీపీఓ గారికి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి చెప్పాను, సార్ డాక్యుమెంట్ నాది, ప్లాట్ నెంబర్ మాది, దయచేసి మీరు అప్రూవల్ ఇచ్చారంటే లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకుంటే ప్రాబ్లం అవుతుంది సార్, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్తే అజయ్ కుమార్ గారు మాకు సపోర్ట్ చేసి ప్లాన్ అప్రూవల్ నిలిపేశారు. లేదు ఇది కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది, మీరు అతనితో కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పేసి. కానీ బెదిరింపులకు పాల్పడుతున్నారన్న. దాన్ని చూడండి అన్న, ఎండార్స్మెంట్ వాళ్ళు కమిషనర్ సార్ ఇచ్చిన ఎండార్స్మెంట్ ఇది. కలెక్టర్ గారికి అర్జీ పెట్టాం, మాకు న్యాయం జరగలేదు సార్, దయచేసి మా సమస్యని పరిష్కరించండి అని చెప్పేసి అర్జీ పెడితే దానికి ఇప్పటిదాకా రెస్పాన్స్ లేకపోగా నిన్న రాత్రి అకుల గారి విజయ్ గారు మా సైట్లోకి వచ్చేసి రాత్రికి రాత్రి జేసీబీని పెట్టి మేము ఎంతో